జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. బిడ్డకు సంతోషం, స్వామికి సంతృప్తి. శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరులను స్వామి పూజిస్తున్నారు. వేలాది భక్తులు శ్రద్ధతో పూజను వీక్షిస్తున్నారు. అమ్మవారికి అలంకరించిన పట్టు చీర అందరినీ ఆకర్షిస్తున్నది. వేదికకు దూరంగా ఒక మూల తల్లి ఒడిలో కూర్చున్న చిన్నపిల్ల అమ్మవారికి కట్టిన చీర చూసింది. చూడటంతోటే తనకు ఆ చీర కావాలని తల్లిని వేధించడం మొదలుపెట్టింది అమాయకంగా. తల్లి కూతురును ఎంతో బుజ్జగించింది, మందలించింది. విన్నది కాదు కూతురు. పూజ ముగిసింది. స్వామి అందరికీ తీర్థమిస్తున్నారు. క్యూలో నిలబడి జనమంతా తీర్థం పుచ్చుకుంటున్నారు. తల్లి పిల్లను ఎలాగో సముదాయించి తీర్థం అందుకోవడానికి అందరితో పాటు వేదిక దగ్గరకొచ్చింది. హఠాత్తుగా స్వామి తీర్థం ఇవ్వడం ఆపేశారు. ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. స్వామి లేచి అమ్మవారికి కట్టిన పట్టు చీరను తెచ్చి ఆ పిల్లకిచ్చి తరువాత తీర్థం ఇవ్వడం మొదలుపెట్టారు. పిల్లకెంత సంతోషమో స్వామికి అంత సంతృప్తి. తల్లి విస్తుపోయింది. ఎక్కడో అంత దూరాన కూర్చున్న తన బిడ్డ కోరిక స్వామికి ఎలా తెలిసింది? జై సాయి మాస్టర్.